pahalgamలో ఉగ్రవాదుల దాడుల్లో చంద్రమౌళి చనిపోవడంతో ఇప్పటికే విశాఖలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన స్నేహితులు కూడా ఫ్యామిలీతో పాటు pahalgam వెళ్లారు. అయితే ఈ ఘటనను కళ్ళారా చూసిన నేపథ్యంలో ఇప్పటికీ కూడా కోలుకోలేని పరిస్థితి ఉంది. మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ శశిధర్ గారు, అదేవిధంగా ప్రమీలాదేవి గారు ఇద్దరు ఉన్నారు. చెప్తాం సార్, చెప్పండి, ఈ ఘటనకు సంబంధించి మీరు ఏం జరిగింది, మీరు ఏ ఏ అంశాలు చూసారు?
మేము పద్దెనిమిదో తారీఖున ఇక్కడి నుంచి బయలుదేరి శ్రీనగర్ వెళ్ళామండి. ఆ లోకల్గా శ్రీనగర్, గుల్మార్గు, సోనామార్గు చూసాం. అన్ని చూసుకుంటూ pahalgam వచ్చాము. pahalgam వచ్చి pahalgam అనేది pahalgamలో ఈ స్పెసిఫిక్ ప్లేస్ మినీ స్విట్జర్లాండ్ అంటారు. ఆ మినీ స్విట్జర్లాండ్ దగ్గరికి కొండ మీద ఉంటుంది. అది one one and half kilometres దారి. కేవలం గుర్రాలు మాత్రమే ఎక్కగలవు. అది కూడా రాళ్ళు రప్పలు తేరిపోయి ఉన్న ఒక వాగులా ఉంటుంది. ఆ వాగు మధ్యలోంచి వెళ్ళాలి. వెళ్ళగానే లోపలికి వెళ్ళగానే ఆ ప్రక్కనే ఓ తినుబండారాలు ఉన్న చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉన్నాయి. ఏదైనా తిందామా అనుకుంటే కాదు, ఒకసారి టాయిలెట్స్కి వెళ్దామంటే అక్కడి నుంచి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో అదే ఆ ప్లేస్లో టాయిలెట్స్ ఉన్నాయి. అది ఒక పెద్ద ఓపెన్ గ్రౌండ్ అండి, పెద్ద గోల్ఫ్ కోర్స్ గ్రౌండ్లా ఉంటుంది. ఒకవైపు పెద్ద చెట్లు ఉంటే ఆ వెనక వైపు బ్యాక్గ్రౌండ్ హిమాలయస్ ఉంటుంది అన్నమాట. సో ఈ మధ్యలో అందరూ ఆడుకుంటున్నారు, తిరుగుతున్నారు. మేము టాయిలెట్స్కి వెళ్దాం, నా చివరికి వెళ్ళాం. ఇద్దరు ముగ్గురు టాయిలెట్స్కి వెళ్ళారు అంతే. వెళ్ళి బయటకు వచ్చేసరికి గన్ షాట్స్ రెండు మూడు షాట్స్ వినబడ్డాయి. వినబడితే ఏదో ఎవరేదో హంటింగో లేకపోతే ఏదో సంథింగ్ అలా చేస్తున్నారు అనుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ మూడు నాలుగు షాట్స్ వినబడి ఆడవాళ్ళ అరుపులు వినబడ్డాయి, ఏడుపులాగా. ఏంటని మేము గ్రౌండ్లోకి చూసేసరికి మాకు nearly hundred to two hundred distance metres దూరంలో కింద ఆడవాళ్ళు ఇలా పడిపోయి ఏదో అంటున్నారు. వాళ్ళ ముందు మనుషులు పడి ఉన్నారు, కనబడ్డారు. అక్కడ నిలబడి ఒకరిద్దరు ఇలా గన్నుతో షూట్ చేస్తుంటగా కనబడింది. అంతే terrorist attack జరిగిందని మాకు అర్థమైపోయింది. వెంటనే మేము అందరూ ఆ టాయిలెట్స్ వెనక్కి దాక్కున్నాం. ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఎటు వెళ్ళాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు, అంత కొత్త ప్రాంతం. చూసేసరికి ఇంకా ఒక టెర్రరిస్ట్ మా వైపు రావడం కనబడింది. రావడం కనబడడంతో అయితే వెంటనే మనం పారిపోవాలని ఆ వెనక వైపు నుంచి చుట్టూ ఫెన్సింగ్ వేసింది. ఆ ఫెన్సింగ్ కింద నుంచి దూరి బయటికి మాతో మేము ఆరుగురు, మాతో పాటు ఒక నాలుగైదు ఫ్యామిలీస్ వాళ్ళు కూడా కింద నుంచి దూరి పారిపోతున్నాం. అలా లాస్ట్లోని పాపం నా మిస్సెస్ చంద్రమౌళి గారు ఉన్నారు. చంద్రమౌళి గారు దూరిపోయి కింద నుంచి దూరారు. నా మిస్సెస్ దూరలేకపోతే సాయం చేసి లాగి లాగారు. సో మేము ఆ కింద అవతల వైపు వెళ్ళినాక అది మళ్ళీ వ్యాలీ, ఆ వాగు వాగు దాటి మళ్ళీ కొండ హిల్ స్లోప్, ఆ కొండ మీదకి చేరి కొద్దిగా చిన్న వాళ్ళు వాళ్ళలోకి చేరి చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు చాటుకి ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతున్నాం వెళ్ళగానే నేను వెనక్కి చూసేసరికి ఒక హండ్రెడ్ మీటర్స్ కన్నా తక్కువ దూరంలో చెట్లు చాటున నా భార్యను శశి గారిని ఇంకొక మాతో వచ్చిన ఆవిడ కనబడుతున్నారు. వీళ్ళకి అతి సమీపంలో టెర్రరిస్ట్ వచ్చున్నాడు. అది నేను చూశాను. చూసేసరికి వీళ్ళ దగ్గరికి వస్తున్నాడు అనేసరికి ఇలా గన్ పేల్చడం కనబడింది. త్రీ ఫోర్ షాట్స్ గన్స్ పేల్చాడు వాడు. అయితే వాడు ఎటువైపు పేల్చాడో నాకు తెలియలేదు. పేల్చినాక వీళ్ళ వీళ్ళ వైపు రెండు మూడు అడుగులు వేసి చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడండి. మళ్ళీ ఆ గ్రౌండ్లోకి వెళ్ళిపోతున్నాడు అనమాట. అంతేగాని ఆ షాట్స్ పేల్చింది మౌలి గారినే పేల్చాడని సంగతి నాకు నాకు తెలియలేదు. సో మేము ఆడు వెళ్ళిపోయిన తర్వాత ఐదు పది నిమిషాలు అలా చెట్టు చాటున ఉండిపోయాం. ఇంకా మాకు లోపల నుంచి గన్ షాట్స్ వినబడుతూనే ఉన్నాయి. అప్పుడు ఇంకా నేను వీళ్ళకి సైగ చేస్తున్నాను, రండి రండి కిందకి రండి కిందకి రండి, ఎందుకంటే మళ్ళీ ఎటు నుంచి ఎటు వస్తారో రండి వచ్చి అప్పుడు వీళ్ళు నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వచ్చారండి. ఆయన భార్య కూడా ఉన్నారు. ఆయన భార్యకి అయితే ఆమె ఏం చూడలేదు. రండి రండి అంటే కిందకు వస్తున్నారు. ఆమె అడుగుతున్నారు మౌలి గారు రాలేదంటే వస్తారండి అంటే తెలియదు కదా. వీళ్ళు చూశారు, ఆయన పడిపోవడం చూశారు, కానీ పడిపోయారా తప్పించుకోవడానికి పడుకున్నారా అనేది అర్థం కాలేదు. సో పదండి మనం ఆగితే ప్రాబ్లం, ఇంతలోని మీద నుంచి కొంతమంది వస్తున్నారు, అందరూ కూడా పదండి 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 అంటుంటే ఇంక మరి మేము నెమ్మదిగా దిగడం మొదలుపెట్టాం. రాళ్ళు రప్పల్లోంచే దిగటం మొదలుపెట్టాం. అలాగా one and half hour two hours దిగుతూ ఉన్నాం. నడవలేకపోతున్నాము, గుండె దడ, ఆయాసం, భయం, ఇంకా అన్నిట్లో అలాగా క్రిందకి దిగుతూ ఉన్నాం. అప్పటికి త్రీ ఫోర్త్ డిస్టెన్స్ మేము కిందకి దిగినాక మాకు ఎదురు పోలీసులు అప్పుడు మీదకి వస్తున్నారు అన్నమాట.
ఇప్పుడు ప్రమీలాదేవి గారు ఉన్నారు, అంతా మాట్లాడదాం. సుమిత్రాదేవి గారు, మేడం చెప్పండి, ఇప్పుడు మీరు అక్కడ ఘటనను చూశారు కదా, చూసినప్పుడు టెర్రరిస్టులకు సంబంధించి ఏమైనా మాట్లాడడం కానీ వాళ్ళని హెచ్చరిక చేయడం కానీ ఏమైనా మీకు అనిపించింది?
మా మాకు ఒక పది అడుగుల దూరంలోకి అయితే టెర్రరిస్ట్ వచ్చేసాడండి. మౌలి గారిని కూర్చో అనడం వరకు మేము విన్నామండి, మిగతా మాటలేమీ వినలేదండి. భయంలో షాక్లో ఉన్నాం, అందుకని మేము బేసిక్గా మేమేమీ వినలేదండి. కానీ వాడు ఎందుకు టూ త్రీ రౌండ్స్ గన్ పేల్చాడు అనేది మాకు అర్థం కాలేదండి. అది ఆయన వైపు షూట్ చేశాడా, జనరల్గా గాలిలో కాల్పులు జరిపాడా అని మాకు అర్థం కాలేదండి. కానీ వాడు షూట్ చేస్తే ఆ చెట్టు బెరడెగిరి మా వైపు మా వరకు వచ్చి పడిందండి. ఇలా అయిపోయామండి భయంకి, అయిపోయి అలా అయిపోయింది, అలా నిలబడ్డామండి. నేను కదలలేదు కూడా, అలా ఉండిపోయాను షాక్లోని. నా పక్కనున్న ఆవిడ కొంచెం ధైర్యం చేసి ఇలా ఒంగోని చూశారండి. చూసేటప్పటికి వాడు మౌలి గారిని షూట్ చేశారు అని ఆవిడ అన్నారు. లేదు, ఆయన భయంతో పడిపోయారు అని నేను అనుకున్నామండి. ఈయనేమో వాడు ఉన్నంతసేపు ఉన్నారండి. ఆయన వాడు ఒక నిమిషం నిలబడి చూసి మా వైపు ఇలా చూసి ఆడవాళ్లే ఉన్నారు అని కన్ఫర్మ్ చేసుకొని ఆడు మరలా వెనక ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళిపోయాడండి. అది మా అదృష్టం అండి. ప్లీజ్.
ఇది ఏదైతే అక్కడ ఘటన జరిగిన తర్వాత తామంతా ఒకసారి కూడా షాక్కు గురయ్యాము. చంద్రమౌళి గారు ఊరికనే మామూలుగా భయపె భయపడుతూ కిందకి పడుకుండిపోయారని చెప్పి అనుకున్నాం తప్పితే ఆయన్ని కాల్చినట్టు కూడా వెంటనే మీకు గమనించలేకపోయామని చెప్తూ ఉన్నారు. ఏదైతే ప్రభుత్వం సంబంధించి అక్కడ పోలీసులు వెంటనే రెస్పాండ్ అయ్యి ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలను ముమ్మరం చేయడం ద్వారా తాము కాస్త కోలుకొని ఇప్పుడు చేరుకోగలిగామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ నరేష్తో విక్రమ్, ten TV, Vizag.